హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండిని జొన్న పేలాలతో ఎలా తయారు చేసుకోవాలి అనేది కప్పు కొలతలతో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేయండి. జొన్నలతో పేలపిండి తయారు చేసుకోవడానికి నేను ఒక కప్పు జొన్నలను తీసుకున్నాను. ముందుగా ఈ జొన్నలను చాటతో చెరుక్కోవాలి. ఇలా చెరుక్కోవడం వల్ల వీటిలో ఉండే పొట్టు, దుమ్ము, పుల్లలు లాంటివి అన్నీ సపరేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చూశారు కదా పొట్టు దుమ్ము ఎలా ఉందో. వీటిని అన్నింటినీ ఇలా చెరుక్కొని సపరేట్ చేసుకోవాలి. ఈ జొన్నలను పెద్ద రంధ్రాలు ఉన్న జల్లెడతో కూడా జల్లించి శుభ్రం చేసుకోవచ్చు. ఈ జొన్నలలో చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా జొన్నలను క్లీన్ చేసుకున్న తరువాత వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే జొన్నలను తీసుకున్నామో ఆ కప్పుతోనే 4 కప్పుల వరకు నీళ్లను పోసుకోవాలి. ఒక కప్పు జొన్నలకు 4 కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇలా మీరు ఎన్ని జొన్నలు అయితే తీసుకుంటారో దానికి 4 రెట్లు ఎక్కువ వాటర్ని తీసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని వీటిని ఒకసారి ఇలా మరిగించుకోవాలి. ఇలా ఒకసారి బాగా మరిగిన తరువాత ఇందులోనికి మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్న జొన్నలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని ఒకసారి గరిటెతో ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతో బాగా కలిపిన తరువాత ఇలా కొన్ని జొన్నలు పైకి తేలతాయి. వాటిని ఇలా ఒక జాలి గరిటెతో మొత్తం తీసేసుకోవాలి. ఇలా పైకి తేలిన జొన్నలను తీసేసుకోలేదు అంటే జొన్న పేలాలు వేయించుకునేటప్పుడు ఇవి పేలాలు అవ్వవు. అలాగే మంచి జొన్నలు పేలాలు అయ్యేలోపు ఇవి నల్లగా మాడిపోతాయి. అందువల్ల వీటిని ఇలా తీసేసుకోవాలి. ఈ జొన్నలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఒక్క 2-3 నిమిషాలకే బాగా మరిగి ఇలా పైకి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఇంతకంటే ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. వీటిని ఇలా వడపోసుకోవాలి. ఈ జొన్నల్లోని వాటర్ మొత్తం పోయాక వీటిని కాటన్ క్లాత్ మీద వేసుకొని పలుచగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద 1.5 గంటలు లేదంటే 2 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఎండలో ఎండబెట్టుకోవాల్సిన అవసరం లేదు. 2 గంటలకి జొన్నలు చక్కగా ఆరిపోయాయి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే చేతికి తడి అస్సలు తగలకూడదు. అలా ఆరిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక్క పిడికెడు వరకు జొన్నలను వేసుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే 1-1.5 నిమిషాల కల్లా చక్కగా ఇవి జొన్నలు పేలాల్లాగా పేలడం స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి, చూశారు కదా ఎంత చక్కగా పేలాలు అవుతున్నాయో.
ఇలా పేలాలు అవ్వడం స్టార్ట్ అవ్వగానే పైన మూత పెట్టుకోవాలి, లేదంటే పేలాలన్నీ ఎగిరి వచ్చి కిచెన్ అంతా పడిపోతాయి. మనం తీసుకున్న ప్యాన్కి కరెక్ట్గా సరిపోయే మూతను తీసుకొని ఇలా కొంచెం ఖాళీ ఉండేటట్లు పెట్టుకోవాలి. అప్పుడే పేలాలు వేగేటప్పుడు వచ్చే ఆవిరి బయటకు పోతుంది. ప్యాన్లోని జొన్నలన్నీ పేలాలైన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి మార్చుకొని వీటిని ఇలా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని మరొక పిడికెడు జొన్నలను వేసుకొని గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. జొన్న పేలాలు వేగడం స్టార్ట్ అవ్వటానికి ఫస్ట్ టైం పట్టినంత టైం ఇప్పుడు పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ ప్యాన్ చాలా హీట్గా ఉంది కాబట్టి ఒక హాఫ్ మినిట్ ఇలా కలుపుకుంటేనే పేలాలు వేగడం స్టార్ట్ అవుతాయి. అప్పుడు ఇలా మనం మూతని ఏటవాలుగా పెట్టుకోవాలి. పేలాలు వేగే సౌండ్ ఆగిపోగానే స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనికి పెట్టుకొని ఈ పేలాలన్నింటినీ పక్కన వేరొక బౌల్లోనికి తీసుకోవాలి. జొన్న పేలాలు వేయించుకోవటానికి ఇలా అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే పేలాలు త్వరగా మాడిపోకుండా ఉంటాయి. మనం తీసుకున్న జొన్నలన్నింటినీ ఇదే ప్రాసెస్లో పేలాల్లాగా వేయించుకొని తీసుకోవాలి. ఒక్క కప్పు జొన్నలకు 6 నుంచి 7 కప్పులు పేలాలు వస్తాయి. నాకు 6.5 కప్పుల జొన్న పేలాలు వచ్చాయి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తరువాత ఒక 20 వరకు బాదం పప్పులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పును కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం కలర్ మారగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. మనం ఈ నెయ్యిని కూడా వాడుకుంటాం, అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకుందాం. జొన్న పేలాలు కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఈ జొన్న పేలాలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని జొన్నలు పూర్తిగా పేలాల్లాగా అవ్వకుండా కొంచెం చిట్లినట్లు అయ్యి వేగుతాయి. వీటిని కూడా మిక్సీ పట్టుకొని పేలాల పిండిలో వేసుకోవచ్చు. ఇన్ని పేలాల్లో ఒక 2-3 స్పూన్లు ఇలా ఉన్నాయి. పేలాలను ఇలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇదిగోండి, మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం బరకగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఈ పేలాల పిండిని ఇలా ఒక పెద్ద ప్లేట్లోనికి లేదంటే ఒక డిష్లోనికి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పేలాలన్నింటినీ మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు చివరగా కొన్ని పేలాలలో ఒక 6-7 యాలకులను కూడా వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. పేలాలను యాలకులను మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వేయించిన శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటారు కదా, వాటిని కూడా 3/4 కప్పు వరకు తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే కప్పుతో సగం కప్పు వరకు తీసుకోవాలి. దీనిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఎండు కొబ్బరిని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి.
ఇప్పుడు దీనికి ఒక కప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. జొన్న పేలాలను, పుట్నాలను కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఎండు కొబ్బరిని మాత్రం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాము. ఈ బెల్లాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లాన్ని ఇలా కొంచెం పేలాల పిండితో కలిపి మిక్సీ పట్టుకున్నామంటే మెత్తగా పౌడర్ లాగా మిక్సీ అవుతుంది. మిక్సీ పట్టుకున్న ఈ బెల్లం పౌడర్ని కూడా ప్లేట్లోనికి వేసుకొని మిగిలిన బెల్లాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. వీటిని నేతిలో వేయించుకున్నాం కాబట్టి ముద్దలాగా అవ్వకుండా వీటికి కూడా కొంచెం పేలాల పిండిని వేసుకొని ఆ తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నప్పుడు మిగిలిన నెయ్యి ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఈ నెయ్యి అంతా ఈ పిండికి చక్కగా పట్టేటట్లు ఇలా కలుపుకోవాలి. పేలాల పిండిలో ఇలా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. చివరిగా కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని మరొకసారి ఈ పేలాల పిండిని కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే జొన్న పేలాల పిండి రెడీ అయినట్లే. ఈ కొలతలతో జొన్న పేలాల పిండిని ఒక్కసారి తయారు చేసి చూడండి. తింటుంటే నోటికి చుట్టుకోదు, కొరపోదు, చాలా చాలా రుచిగా ఉంటుంది. నేతి ఫ్లేవర్తో పేలాల పిండి చాలా బాగుంటుంది. చివరికి నేతిలో వేయించిన బాదాం పలుకులను ఇలా కొంచెం వేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ చల్లుకోవడం కంపల్సరీ కాదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.